నాకు జరిగి ఉండండి అన్న.
అన్నా నిమిషం లైవ్ ఉంది.
వార్డు ఎంప్లాయీ వైన్ షాప్లో
నన్ను
అన్న మీరు జరిగి ఉండండి, నాకు జరిగి ఉండండి అన్న, వాళ్ళు కూర్చుంటారు.
సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు, సామాన్య జీవితం గడుపుతా ఉన్నాడు, సామాన్య ఎంప్లాయీగా ఉన్నాడు, వైన్ షాప్లో పనిచేస్తా ఉన్నాడు. ఏ రోజు గొడవలతో సంబంధం లేదు, ఏ రోజు ఇంత చంపేంత చంపుకునేంత అంత పరిస్థితులు, అంత ఫ్యాక్షను, అంత గొడవలు అవి ఏవి కూడా ఎప్పుడూ లేవు.
ఫేక్ అడ్డం తీసుకున్నారా?
అంతే కదా.
షమీం ఖాన్ అయూబ్ ఖాన్ చేశారయ్యా.
ఆయన వెనక్కి, ఆయన వెనక్కి
దొంగ చాటుగా అట్ట నరికారు నా పిల్లాన్ని. అప్పుడే 10 నిమిషాలే బయటకు వచ్చాడు. ఆయన టీడీపీ గూండాల్ని పోషిస్తున్నాడు. ఆ షమీం ఖాను 4 రోజుల నుంచి వాడి ఇంటికి వస్తున్నాడు. ఆయన ఆ రోజు కూడా వచ్చాడు వాడు. నా పిల్లలు ఎంతమంది చూశారో వాడు వచ్చిపోవటం. నా పిల్లాడికి న్యాయం చేయండి అయ్యా. అట్ట నరికి ఎప్పుడన్నా చేశాడు. మీ పార్టీ కోసమే బతికాడు, మీ పార్టీ కోసమే, మీ పార్టీ కోసమే ప్రాణాలు, మీ పార్టీ కోసమే ప్రాణాలు ఇచ్చాడు నా అబ్బాయి.
పెళ్లి కూడా చేసుకోలేదు అబ్బాయి. పెళ్లి కాలేదు, అసలు మ్యారేజ్ కాలేదు.
ఎక్కడన్నా అడగండి, అలాంటి అబ్బాయి కాదు, తగులు పోయాడు.
చాలా అభిమానం, పెళ్లి కూడా చేసుకోలేదు జగన్ గారు.
జగన్ ప్రభుత్వం వచ్చింది, నా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అని ఎప్పుడు న్యూస్ ఏనయ్యా చూసేది. నాకు అన్ని ఆయన చేశారు. నా బిడ్డకి న్యాయం చేయండి. పోలీసుల చేత చేపిస్తారు, మీరు చేస్తారు.
ఇంకా 6 మందిని చంపుతా, ఏం చేసుకుంటారో చేసుకోండి.
నాకు మాత్రం 10 మందిని ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
ఇంకా 10 మంది ఉన్నారు నా లిస్టులో.
వీళ్ళు వెనకుండి ఆంజనేయులు చేపిస్తున్నాడు. వీళ్ళిద్దరికి మేము కాను చేత నేనుండా మీ వెనక అని ఆంజనేయులు చేపిస్తున్నాడు. టీడీపీ గూండాగా ప్రోత్సహిస్తున్నాడు.
నా ఫ్లాష్ వెనకనా?
గంజాయి తాగి వాడి మీద 3 కేసులు ఉన్నాయి. పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు కోసాడు. ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశారు. కేవలం పార్టీ వల్లే. మాకేం కక్షలు లేవు. వాడి ముఖం మేము చూసే ఎరగమయ్యా. ఆయన పని ఏందో ఆయన ఏందో పోతాడు వస్తాడు.